ఏంటా మొహం నిండా?
మంచి మూడ్లో వచ్చింది మొన్న మొన్న ఇరగదీద్దాం అనుకునే లోపల వచ్చింది.
చెప్పింది అమ్మాయి, చాలా చెప్పింది.
ఏం చెప్పింది?
అమ్మా శెట్టి గారు సంతకాడ సై, కానీ ఏం కూజంకల్లో ఉన్నాయి.
అసలు ఏం సై జరిగింది, ఏం నై జరిగింది మొండ వచ్చిన కాడి నుంచి పిక్కోవడం సరిపోతుంది ఉంగరాలు.
చెప్పింది.
ఏదో సై అంట సుయ్యి అంట.
ఏంటా మొహం నిండా?
అమ్మాయి చేతులు పుచ్చికి పుచ్చికి అదే
అమ్మాయి అదా అదేం కాదు, అదేం కాదు,
అమ్మాయి నో పుచ్చింది.
అది స్నో కాదు. ఆకు ఒక్క వేసుకొని సున్నం పెడితే ఆడ పెట్టాను. అమ్మాయి తెలియక నీకు పెడితే దాంట్లో మీరు మూతి పెట్టారు.
వసని అమ్మ కడుపులు మాడ ఉండల్లారా, వార్చీలు ఉంగరాలు ఇచ్చి మీ పిడతలో మూది పెడతానికి వచ్చానంటే
మరి ఏంటది?
అమ్మాయి స్లో చేసిందని చెప్పిందిగా.
అమ్మాయి ఓహో, స్నో పూసి స్లో చేసిందనమాట. చాలా బాగుంది ఆయన ముఖం ఎలా ఉందని మిరప తోటలో పెడతారే పెడతా పెడతలాగుంది. అమ్మాయి ఒకసారి అద్దం దేవే, బావగారు ఎగాదిగా చూసుకుంటారు. రావే.
ఏ
అమ్మో అమ్మ, కూర్చోడు వచ్చాడు మన ఇంటికి.
ఏంటి
బావగారా? అబ్బా ఎంత అందంగా ఉన్నారు. ఏమిటి బావా ముఖం నిండా?
అక్క ఈ షో పుచ్చింది.
అక్క స్నో పూసిందా? పోనీలే బావా, నేను తుడుస్తాగా.
ఏం కాంబినేషన్ సురేష్, ఒకళ్ళు బుయ్యటం ఒకడు తుడటం భలే బాగుంది.
అమ్మా నీకెన్నిసార్లు చెప్పానే నాకు ఓనీలు తెమ్మంటున్నావు.
అమ్మా ఏమని ఉంచుకో ఉంచుకో, ఇన్ని కాదులేండి, అన్నిటికీ తొందర.
ఎవరిని
అమ్మా అమ్మా ఉండవే, బావగారు చేసుకోవచ్చా?
బావగారు ఉంచుకోవచ్చు, ఉంచుకోవే, వేసుకోవచ్చు.
అమ్మా
బావగారిని ఎందుకు చేసుకోవచ్చు? బాగా చేసుకోవచ్చు.
ఇదిగో నువ్వు అలాగే మాట్లాడావనుకో మీద పడతావు. అమ్మా ఇది ఎలా వేసుకోవాలో చెప్పవే.
అమ్మా వేసుకునే విధానం కూడా నీకు తెలియదు. ఏం చెప్పాను, ఒక అరగంట ముందు రావే, మన సనిశెట్టి సాంబశివరావు గారు వైనంగా చెబుతారన్నాను. నువ్వు వచ్చావా?
అవునా
అమ్మా ఇలా వేసుకొని ఇలా తిప్పుకొని ఇక్కడ ఒక పిన్ను పెట్టాలి.
అమ్మా?
పడిపోయింది.
ఇదేంటో పైన పడి పడిపోతుంది.
మీ అమ్మ లేపింది, నీకు పడిపోయింది.
అమ్మా అది పడిపోతుంది, నాకు వద్దు, నాకు అది కావాలి.
అమ్మా వద్దా?
ఏం కావాలమ్మా?
ఉంచుకో ఉంచుకో ఉంచుకోవే. అయ్యో
ఇదేంటి దీంట్లోంచి ఇది వస్తుంది?
అన్ని ఎక్కువైతే అంతే వస్తుంది లేదే.
నాకు మధ్యలో లేచి జారిద్ది.
అమ్మా, బాబు గారు, అమ్మాయి ఎలా ఉంది? మహారాణిలా ఉంది.
అమ్మా ఇది నాకు సరిపోవట్లేదే.
అమ్మాయి ఎట్ట ఉంది?
మహారాణిలా ఉంది.
కాదు, బొచ్చు కుక్క పిల్లలాగా ఉంది.
అలా ఏం లేదు బాబు, ఇది పెట్టుకోబట్టి అలా ఉన్నావే.
ఇది బాగా. అమ్మా బావ చూడవే, నాకెళ్ళ ఎలా చూస్తున్నాడు. అచ్చం ఎన్టీ రామారావు లాగా లేడు, ఉన్నాడు కదా.
అవునవును అవును.
మపసా మపని మపసని పమరి సని, నన్ను ప్రేమించే మగవాడివి నువ్వేనని, చెయ్యి కలిపి ఆ చెలికాడివి నువ్వేనని నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి పిచ్చి మొదలయ్యింది.
పడ్డానండి ప్రేమలో మరి ఇదూరంగా ఉందిలే ఇది. పడ్డానండి ప్రేమలో మరి ఇదూరంగా ఉందిలే ఇది.
పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉందిలే ఇది. నిజంగా నిజంగా ఇలా ఈ రోజే తొలిసారి. ఈ కాంతలోన దాగి ఉంది అయస్కాంతము, తన వైపు నన్ను లాగుతోంది.
ఓ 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 ఓ.
నీ చేతిలోన దాగి ఉంది మంత్రదండము, నువ్వు తాకగానే చెంగుమంది మగువ దేహము. ఇద్దరిది ఒకే స్థితి,
ఏమిటి పరిస్థితి,
ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి ఈ పరిస్థితి?
స్థితి?
మంత్రి స్వారి
పడ్డానండి ప్రేమలో మరి ఇదూరంగా ఉందిలే ఇది.
బావా
పడ్డానండి ప్రేమలో మరి ఇదూరంగా ఉందిలే ఇది.
బావా అమ్మా నాకు టోపీ బాగలేదు, అది బాగలేదు, నాకు భలే చలేస్తుందమ్మా.
అమ్మా ఏంటి బాగా
చలి వేస్తుందా సంపేస్తుందా, చలి వేస్తుందా సంపేస్తుందా, రా రా కప్పుకుందాం, రా రా కప్పుకుందాం, నన్ను నీవు నిన్ను నేను.
చలి వేస్తుంది, కొరికేస్తుంది, నమలేస్తుంది, చలి వేస్తుంది, చంపేస్తుంది, కొరికేస్తుంది.
నీ తగులేస్తుంది. రారా కప్పుకుందాం, రారా కప్పుకుందాం, నాకు నువ్వు నీకు నేను కథలు ఎన్నో చెప్పుకుందాం.
అమ్మ తోడు మెమ్మ తోడు నేను పుట్టించిన బ్రహ్మ తోడు, వదలను నిన్నే ఓ పిల్ల, వదలను నిన్నే ఓ పిల్ల, ఓ పిల్ల.
ఓ బావా
ఏమి లేదయ్యా, తిట్టుకోబాకండి, పాటలు పాడుతున్నారండి.
అయ్యా నీకు దండం అయ్యా, నీకు దండం.
ఏమవుతుందంటే ఆమె డ్రెస్ మార్చుకుంటుంది హరిశ్చంద్రలో, అందుకని మేము గోల్ చేస్తున్నాం నిద్రపోవటానికి, అందుకనే కానీ ఏమనుకోబాకండి.
గోర గోర
కానీ
అమ్మా చెప్పవే,
అమ్మా నాకు అది కావాలి.
ఏం కావాలి మొండ, ఏం కావాలి, అది కావాలి.
అదమ్మా నాకు
ఇచ్చేసేయండి అమ్మ.
ఏందది?
కోటి అసలు అసలు విషయం మర్చి మీకు అసలుది వచ్చా?
నేనే అసలు
అసలుది
కరసాధనమా? కరసాధన రాపోవటం ఏంది? ఓహో, అందులో కర్రలేదుగా.
చూపించండి చూపించండి. అమ్మ లేదండి, అది లేదా?
అది లేదమ్మా బాబు కర్ర.
మరి అదొచ్చా?
ఏది?
యోగా.
ఏగాంటి కింద పడుతుందా
లేదు ఒకసారి చూపించండి
చిత్ర?
బావా ఏం చెప్పేది బావా? కాళ్ళు
యోగాలు ఆసనం అది.
బాబు.
కాళ్ళు కాదు బావా, ముందు నువ్వు చేతులు చాపు.
బాబు బాబు అమ్మాయికి అంత అనుభవం లేదు, నా దగ్గర ఉంది. ఏమన్నా చాపు
అమ్మ నీ కాళ్ళు వద్దు, నువ్వు చాపొద్దు, నేను ఆడొద్దు, నీ పట్టు నాకు.
చూపించండి యోగా.
బావా నీ కరాటీ వచ్చుగా.
నేను చెబుతాను, చేస్తారా?
నీకు పట్టులు కావాలంటే ఆ కృష్ణ, మన చెన్నుపాటి కృష్ణారావు గారు ఉన్నారు కదా, హైట్కి పర్సనాలిటీకి
ఆయన ఎవరు అనుకుంటున్నావు? మీ చిన్నమామ గారు బాబు, మీ చిన్న మామగారు ఆయనే.
చిన్న ఆయనేనా? అదే అనుకున్నా.
బాబు ఒకసారి నన్ను చూపించారు ఉంటారా ఎలా చేయాలో యోగా?
ఏంది యోగానా?
యోగా కాదమ్మా కరాటీ నేర్పించవే బావ.
కానీ అది నీకు వచ్చింది చెప్పు. అసలు నాదేంటంటే
ఏంది
నీది రెడ్ బెల్ట్ అమ్మా,
నీది
బ్లాక్ బెల్ట్.
నాక
అబ్బాయి బ్లాక్ తెలుసా? అమ్మా
కొంచెం పిచ్చి మొహం నా తోలు పెడితే
అమ్మా అది సినిగిపోయింది లేవే.
సరే కానీ
బాబు ఒకసారి చూపించండి కరాటీ కరాటీ అబ్బో బాబు కరాటీ ఎలా ఉంది?
ఏందది?
భలే ఉందమ్మా. అమ్మా ఇది అసలు బాగలేదే.
అబ్బాయి అమ్మా అబ్బాయి కరాటీ చేస్తే మన కోట్లు కోట్లు వస్తున్నాయి.
ఎన్ని రోజులైంది ఎన్ని రోజులైందో ఇది ఉతికి.
ఇబ్బంది లేదు లేదు.
వాసన వస్తుందమ్మా, ఏం బాగలేదు.
అమ్మా అమ్మా బావగారు బాధపడుతున్నారు కానీ కొంచెం అలా అలా నవ్వించండి.
నవ్వించమంటే ఎవడు కానీ.
నవ్వించవే, పాపం బాధపడుతున్నాడు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో.
దొరుకుతుంది. ఓకే.
యా!
Yeah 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 yeah.
నీ నాశనం గాను నీ సదరం అయిపోతే అమ్మాయి గారు బాగానే ఊపుతున్నావు కాసేపు ఇక్కడ ఊపరాదు. పెద్ద మొన్న చలి కల్లాడి బాటల్లో
మా దేశం వచ్చినవాడా, మా బొమ్మను మెచ్చినవాడా, మా దేశం వచ్చినవాడా, మా బొమ్మను మెచ్చినవాడా, తరతరాల అందాల తరగని సిరి చందాల, తరతరాల అందాల తరగని సిరి చందాల, నీ భంగిమ నచ్చిందా, ఆనందం ఇచ్చిందా. లే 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 నా రాజా.
రా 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 రావే నా చిత్ర, రావే నా చిత్ర, రాత్రిరయ్యిందా లేచి రమ్మందా, రాత్రిరయ్యిందా లేచి రమ్మందా.
ఆ ఆ ఆ రా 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 రా. అమ్మా, ఎట్టాటి బావ తెచ్చావే నువ్వు? ఏం చెప్పమంటావు అమ్మా? బావా ఇంతసేపు అయిందా నేను వచ్చి ఒక్కసారి నేను ఎత్తుకున్నాడా నన్ను?
ఇచ్చేసేయండి అమ్మాయి కట్ట.
ఏంటది?
అమ్మాయికి ఒక రూపాయి అంటే ఇవ్వండి.
అది కాదు, అమ్మాయిని ఎత్తాలంట.
డబ్బులు కాదే, ఒక్కసారి
అలా అవసరం లేదు అమ్మా.
ఎత్తాలా?
అలా ఎత్తాలంటే అనుభవం కానీ నా దగ్గర అనుభవం
ఒక్కసారి.
ఒరే దర్శిగా ఏడున్నావురా?
తెచ్చుకొని మీ దగ్గరకు వస్తారు.
దీని మూడొచ్చింది ఎత్తాలంట రా సచ్చినోడా.
ఆయ్ అమ్మా సరే పదవే, మనకి చాలా పని ఉంది.
అలాగనే ప్రసగ్నుల ప్రేక్షక దేవులకు నా పేరు డిఎస్ ఆచారి.